ఇటు విషయం నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. మీకు ఇంట్రడ్యూస్ లాస్ట్ టైం కూడా మనం ఫాల్స్ ఒకటి ఇంట్రడ్యూస్ చేసాము. యాక్చువల్గా ఫాల్స్ అనేది విడిగా ఇవ్వమండి, ఎన్ని wholesale prices, Wholesale rates ఇస్తాము.
okay.
ఎన్ని డజన్ లెక్క వస్తాయి, ఒక పీసు రెండు పీసులు అంటే ఇవ్వడం కష్టమే.
అంటే ఒకటే కలర్ కాదు, అన్ని కలర్స్ ఒక డజన్ ఇస్తారు కదా?
లేదు లేదు, డజన్ మీకు సపోజ్ ఒక టెన్ కలర్స్ కావాలి, టెన్ కలర్స్ కలిపి డజన్ అంటే ఇస్తారు, ఇబ్బంది లేదు, అట్లా ఇస్తారు.
ఓకే.
అంటే మళ్ళీ మీ మ్యాచింగ్ సెట్ చేయడం కష్టం, మ్యాచింగ్ అవ్వడం కష్టం.
మ్యాచింగ్ కష్టం అండి.
అంటే సేల్ పర్పస్గా సేల్ పర్పస్గా మాత్రం ఇబ్బంది లేదు.
ఆ బండిల్కి ఏదైతే వస్తాయో అవి తీసేసుకోవాలి. ఓకే.
అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఫైవ్ డజన్స్ ఉండి ట్వంటీ డజన్స్ అంటే ఇవ్వగలం. ఇప్పుడు ఇలాంటి ఇవన్నీ ఏంటంటే ప్యూర్ కాటన్, మన మ్యానుఫ్యాక్చరింగ్ ఇది మొత్తం మాది వస్తుంది అనమాట.
ఓకే.
మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం మాది వస్తుంది, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది.
ఓకే, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కాస్ట్ కూడా మీకు రీజనబుల్ ఉంటుందండి పక్కా అయితే మాత్రం. సో అది కూడా చూద్దాము. ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది వన్ థర్టీ రూపీస్ డజన్ వచ్చి నూట ముప్పై రూపాయలు డజన్ వస్తుంది డజన్.
నూట ముప్పై రూపాయలు డజను. ఆహా, ఓకే
దీంట్లోనే మనకి same popular fabrics last time చూపించాం మనం.
ఓకే.
ఫ్రీ సైజ్ అంటారు ఇది, inner petticoat,
ఆహా, okay. Sari petticoats అండి, poplin వస్తుందా సార్?
sari petticoats ఒకే ఫ్యాబ్రిక్ వస్తుంది మన దగ్గర వచ్చేసరికి. దీనిలో చీప్లో కూడా ఉంటాయి, ఎనభై రూపాయలు ఉంటాయి, అరవై రూపాయలు ఉంటాయి, మిక్సింగ్లో క్లాత్లో అరవై రూపాయలు కూడా వస్తాయి. ఇది pure cotton poplin, poplin single size, single quality, quality కూడా సింగిల్.
okay. ఆహా,
మీకు వంద పీస్ తీసుకుని ఒకే క్వాలిటీ ఇస్తాం. ఇది వచ్చి నూట ఐదు రూపాయలు ఇస్తున్నాం, వన్ not five.
నూట ఐదు రూపాయలు.
అయితే twenty five piece bundle వస్తుంది, ఇరవై ఐదు పీస్ బండిల్, ఇలా ట్వంటీ ఫైవ్ పీస్ బండిల్ వస్తుంది.
okay ఓకే.
బండిల్ టు బండిల్ ఇస్తారు అన్నమాట.
ఆహా,
వన్ నాట్ ఫైవ్కి వస్తుంది ఇది.
ఓకే
దీనిలో డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి వన్ ఫార్టీ రూపీస్కి వస్తుంది.
ఓకే.
డబుల్ ఎక్స్ఎల్ కూడా సపరేట్ ఉంటుంది మన దగ్గర. ఇది కాకుండా సుపీరియర్ క్వాలిటీ, దీంట్లో ఇంకా సుపీరియర్ క్వాలిటీ ఉంటుంది మిలీ కంపెనీ వాళ్ళే.
ఓకే.
అది వచ్చేసరికి వన్ నైంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది, నూట తొంభై ఐదు రూపాయలు.
ఆహాహా, ఓకే.
దాంట్లో కూడా డబుల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ కావాలని ఉంటుంది, ఎక్స్ఎల్ రెగ్యులర్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ కావాలంటే ముందు ఆర్డర్ పెట్టుకోవాలి.
ఆహా, ఓకే
అన్ని హెవీ క్వాలిటీస్ అన్ని. ఇవి కాకుండా మనకి ఇచ్చిందంటే ప్రెస్ రెగ్యులర్గా మన దగ్గర వచ్చే ఐటమ్స్, ఇన్నర్ ఐటమ్స్ కానీ, లేకపోతే మన లెగ్గింగ్స్ కానీ, all items, Inner petticoats ఉన్నాయి ఇప్పుడు మన flexible item, stretchable item, twin board company twin board company వాళ్ళే, అవి కూడా లాస్ట్ టైం చూపించాం మనం.
okay. అవునవును, లాస్ట్ టైం మనం ఆల్రెడీ వీడియో చేసాము.
అవన్నీ కూడా హోల్సేల్ ప్రైసెస్ వస్తాయి మొత్తం.
ఓకే.
ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ బేలా కంపెనీ వాళ్ళది, సెవెంటీ గ్రామ్స్ డిజిటల్ ప్రింట్ అండి.
Okay. So next శారీయే సెవెంటీ గ్రామ్స్ ఉంటుంది.
grams seventy grams అనమాట శారీ. అంటే శారీ సెవెంటీ గ్రామ్స్ శారీ అంటే per metre seventy grams count.
Okay.
బయట వచ్చేసరికి కొంచెం ఎక్కువ వెయిట్ ఉంటాయి ఈ digital print quality georgette base వచ్చేసరికి. ఇది ప్యూర్ జార్జెట్లో అది ఫీల్ చాలా డీసెంట్గా ఉంటుంది, క్వాలిటీగా నెంబర్ వన్ ఉంటుంది అనమాట. ఫీల్ కూడా నెంబర్ వన్ మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది
ఓకే, శారీస్ అయితే చూసేద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. సో బెలా శారీస్ అండి. సో ఫ్యాబ్రిక్ ఒకసారి నేనైతే చూపిస్తానండి. చాలా చాలా బాగున్నాయండి శారీస్. అండ్ ప్రింట్ చూస్తున్నారు కదా, డిజిటల్ ప్రింట్ కూడా ఏదో మనకు ఒక మంచి ఒక ఆర్ట్ టైప్లో ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే. ఇదిగోండి, మీ మూమెంటే మీకు అర్థమవుతుంది ఎంత క్వాలిటీ. చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను ఫ్యాబ్రిక్ని, మీకు చూడొచ్చు మీరు ఎంత క్వాలిటీగా ఉంది అనేది. డైలీ వేర్ పర్పస్కైనా, పెట్టుబడులకైనా, లేకపోతే ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చేదానికైనా, జర్నీ పర్పస్ కూడా అండి. మీరు వన్ డే కాదు, ఎన్ని డేస్ మీరు శారీ మీద ఉండాలన్నా కూడా కంఫర్ట్గా ఉండిపోవచ్చు అనమాట.
కంఫర్ట్ ఉంటుంది, ఇది ఫోల్డింగ్ అవ్వదు, ఫోల్డింగ్ ఎక్కడ ఫోల్డ్స్ పడడం కానీ, లేకపోతే ముడతలు అవడం, లేకపోతే ఎక్కడ కలర్స్ అస్సలు ఐరన్ వితౌట్ ఐరన్తో వాడుకోవచ్చు.
అవును, ముడతలు రావడము ఐరన్ నీడ్ అయితే కాదు అసలు. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఫ్లెక్సిబుల్ ఐటమ్ దీంట్లో ఫ్లవర్ ఫ్లవర్ గార్డెనే చూపించబోతున్నాను మీకు.
ఆహాహా! ఓకే.
ఈ శారీస్లో ఉన్న ఫ్లవర్స్ మీరు ఎక్కడ కూడా చూసుంటారు, అన్ని ఫ్లవర్స్ కనబడతాయి.
ఆ! ఓకే. అన్ని ఫ్లవర్స్ కాన్సెప్ట్‌లోనే ఉన్నాయి.
ఇప్పుడు ఫ్లవర్ కాన్సెప్ట్ వస్తుంది. అయితే జామెట్రీ కూడా వస్తాయి, కానీ ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట.
ఆ! ఎక్కువ అయితే మాత్రం ఫ్లవర్సే అవైలబుల్.
ఎక్కువ maximum ninety percent flower concept వస్తుంది.
okay. ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా?
It's actually మనకు నీళ్ళు ఫిఫ్టీన్ అబౌవ్ నుంచి టూ థౌసండ్ దాకా ఉంటుంది. ఇది రెండు వేలు దాకా ఉంటుంది.
ఆ!
ఇప్పుడు మనం వస్తుంది eight double nine eight double నైన్కి వస్తుంది.
Eight double nine rupees. Okay.
యాక్చువల్గా ఆఫర్ ప్రైస్ ఇది, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ వస్తుంది ఇది.
ఆ! ఓకే.
మీకు ప్రతి శారీ కూడా ఎలా వస్తుంది అంటే దీనికి పౌచింగ్ రాదు, మనం ఏమైనా కస్టమైజ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఆ! ఆ!
బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ ఇట్లా.
ఓకే.
శారీ నేను యాజ్ ఎలా చూపించానో ప్రతి శారీ కూడా అలాంటి డిజిటల్ ప్రింట్ మోడలింగ్ ఉంటుంది. పౌచింగ్ రాదు, పళ్ళు రాదు. శారీ కొన్ని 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 బార్డర్లు జరీబీ సీక్వెన్స్ బార్డర్ రావచ్చు, రకరకాల బార్డర్ రావచ్చు, మోడల్స్ రావచ్చు.
ఆ!
ఫీల్ మాత్రం ఒకటే ఫీల్, క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది.
ఓ చాలా బాగుందండి ఈ శారీ అయితే. ఎక్సలెంట్ అసలు. సూపర్.
క్వాలిటీ అర్థమైపోతుంది అనమాట. ఇలా మనం పట్టుకున్నప్పుడే ఫీల్ అర్థమైపోతుంది.
ఆ!
సో చూపించాను,
రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు అండి. ఇక మీకు బోర్ కొట్టి శారీ పక్కన పెట్టడమే.
ఇలా వస్తుంది ఫీల్.
ఎన్ని ఇయర్స్ అయినా కూడా మీకు క్వాలిటీ అయితే మాత్రం అలానే ఉంటుంది.
క్వాలిటీ క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది అనమాట.
ఓకే.
డిజిటల్లో కూడా ప్రింటింగ్ స్పెషల్గా ఉంటుంది, ప్రింట్స్ ఇవన్నీ.
కలర్ పోవడము, ప్రింట్ పోవడము అట్లా కంప్లైంట్ కూడా అసలు ఏమీ ఉండదు అనమాట. ఓకే. మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది ఇది.
ఓకే.
ఇవన్నీ సింగిల్ డిజైనర్స్ అండి. ఒక్కొక్కసారి సపోజ్ దీనిలో కలర్గా ఉంది, దీనిలో కలర్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఆ!
Single designer saris.
Okay.
Suppose ఒక్కోటి ఎలా ఉంటుందంటే ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి వస్తుంది, తర్వాత వస్తే నమ్మకాలు ఉండవు.
ఆహా!
ఒక సపోజ్ ఒక వారం తర్వాత వీడియో లేదా టెన్ డేస్ తర్వాత వీడియో చూస్తే స్టాక్ ఉంటుంది, నమ్మకాలు లేవు. క్వాలిటీ కానీ
సో త్వర త్వరగా మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలన్నమాట. అండ్ డిజైన్స్ కూడా ఏంటంటే చాలా డిఫరెంట్గా వచ్చాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం చూడండి. డిఫరెంట్ కాన్సెప్ట్. కొన్ని చూస్తే కన్నా కూడా కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి.
బ్లౌజ్
అలానే ఉంది ఈ శారీ కూడా. నైస్.
మీకు ఇది ఎలా వస్తుందంటే కొన్ని బేలా వచ్చేసరికి ఇక్కడ స్టాంపింగ్ చూడండి.
స్టాంపింగ్ కంపల్సరీ ఉంటుంది.
అంటే కొన్ని కంపెనీలు ఏంటంటే కొన్ని ఎక్కువ రెగ్యులర్గా ఉంటాయి, కొన్ని ప్రోగ్రామింగ్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ ఎంబ్లమ్ రాకపోవచ్చు.
నేను ఓకే, ఇదిగోండి ఇలా డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి.
మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వస్తుంది.
మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మీరు మూమెంట్ చూడండి, చాలా చాలా మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంది. అంటే డిజైన్స్ నేను మీకైతే వన్ బై వన్ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మంచి grey colour combination with flowers pattern. Okay, మరొక పేస్టల్ కలర్ అండి విత్ ఫ్లవర్స్తో పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి. ఓకే.
ఇవి డ్యామేజ్ కాదండి, మిస్ప్రింట్ కాదు, ఫ్రెష్ ఆఫర్లు వచ్చిన ఐటమ్.
ఓకే.
ఎందుకంటే కొన్ని జనరల్గా ఇది ఆఫర్లు వచ్చినప్పుడు ఏమో డిఫరెన్స్ ఉండొచ్చు అని అనుకోవచ్చుంటారు, అలా ఏం లేదు, ఫ్రెష్ పీసులు అన్నీ.
నైస్. ఇది కూడా క్రాస్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలానే జామెంట్ స్టైల్లో దీనికి వచ్చేసరికి మీ కింద చెప్పాను సీక్వెన్స్ లైన్ వస్తుంది. ఒక్కోసారి ఒక్కో టైప్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్
కలర్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
చాలా బాగుందండి. ఓకే,
క్లాసిక్ కలర్స్ వస్తాయి.
మరొక బ్యూటిఫుల్ కలర్, పెద్ద ఫ్లవర్ బంచెస్, కనకాంబరం కలర్ షేడ్ వచ్చింది. చాలా బాగుంది. మరొక ఎక్సలెంట్ సారీ అండి. ఎంత బాగుందో చూడండి. కలర్ కూడా మనకు టూ కలర్స్ షేడ్ అయితే వచ్చింది. సూపర్ ఉంది ఈ సారీ. నైస్.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ అండి. సార్ చెప్పినట్లుగా ఇక ప్రతిదీ ఫ్లవర్సే అండి, ఎక్కువ ఫ్లవర్సే వచ్చాయి.
ఎక్కువ శాతం ఫ్లవర్స్ ఫ్లవర్స్ కూడా అసలు చాలా డీసెంట్ లుక్ ఉంటుంది.
ఓకే,
ఏ కలర్ మీద కలర్ కలర్ ఫ్లవర్స్ చూడండి ఎలా ఉందో,
అవును, చాలా బాగుందండి అసలు.
ఎక్కడ ఓవర్ లుక్ కలర్ రాదు.
మంచి yellow colour combination, nice.
Blouse ఇలా వస్తే స్మాల్ డిజైన్ వస్తుంది.
Okay, next geometric style అండి. నైస్.
ఇది బ్లౌజ్
ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లీఫ్ ప్యాటర్న్ డిజైన్ ఎంత బాగుందో అసలు శారీ. అండ్ బోర్డర్లో మనకి ఏదో మెరుస్తూ ఉంది కూడా లైన్, సీక్వెన్స్ లైన్స్ టైప్లో విస్కస్ బోర్డర్ లాగా ఇచ్చారండి.
సీక్వెన్స్ లైన్ వస్తుంది,
చాలా బాగుంది శారీ. ఓకే, నైస్.
బ్లౌజ్ వస్తుంది, శారీలో వస్తుంది.
ఓకే, నైస్. అండ్ మరొకటి వచ్చేసరికి మంచి red colour combination, thick red.
Thick red.
Okay, and next beautiful colour, nice,
Last time chiffon ఇచ్చాము బేలాలో.
super.
బేలా యాక్చువల్ షిఫాన్స్ ఎలా ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఒక్కోటి ఒక్కో టైప్ వస్తుంది. ఇప్పుడు మీకు ఈ ఫ్యాబ్రిక్స్ అనేసరికి pure digital, pure chiffons, pure veg. మన యాక్చువల్ షిఫాన్ అనేసరికి నార షిఫాన్ కానీ ఇవన్నీ పలుచగా ఉంటాయి. ఇవి థిక్నెస్ వస్తుంది, కొంచెం థిక్నెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
Okay
ఇది ఫుల్ వెయిట్లెస్ వస్తుంది.
ఓకే.
షిఫాన్లోనే రాసిల్క్ కాన్సెప్ట్ అనమాట దీన్ని.
మరొకటి ఆరెంజ్ కలర్ అండి. కలరు కొంచెం డార్క్ అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఓవర్ లుక్ అస్సలు లేదండి ఈ శారీలో అయితే మాత్రం.
ప్రింట్లో కూడా ఏంటంటే ఇలా సెల్ఫ్ ప్రింట్ కూడా ఇస్తారు అనమాట.
చాలా బాగుంది. సెల్ఫ్ సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, అంటే ఒక షాడో టైప్లో అనమాట.
సెల్ఫ్ ప్రింట్ కూడా వస్తుంది, షాడో ప్రింట్ వస్తుంది.
ఇలా షాడో ప్రింట్ అయితే వచ్చింది అనమాట.
బ్లౌజ్ కూడా షాడో ప్రింట్ టైప్ ఇస్తాడు.
Okay, nice. మరొక excellent and beautiful colour combination, beautiful sari. ఎంత బాగుందో అసలు చూడండి శారీ అయితే. కస్టమైజేషన్ పర్పస్కి కూడా తీసేసుకోవచ్చు అండి మీరైతే మాత్రం, బాగుంటుంది.
కస్టమైజింగ్ బాగుంటుందండి, చాలా నైస్ ఉంటుంది.
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్తోనే.
ఫ్లవర్
ఓకే, నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ ఇస్తారండి.
ఓకే, ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి, పెద్ద ఫ్లవర్స్తో చాలా బాగుంది.
బ్లౌజ్ అండి ఇది స్పెషల్గా ఉంటుంది అనమాట.
ఓకే, నైస్. మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి.
పళ్ళు పాటు స్పెషల్గా ఇస్తాడు.
ఓకే, మరొక different colour combination. Nice. Okay,
Blouse వచ్చేసరికి హ్యాండ్స్ సెపరేట్ ఇస్తాడు.
ఆహాహా, ఓకే. మరొక beautiful colour, like Kalamkari pattern type వచ్చిందండి. ఓకే,
బ్లౌజ్ ఇలా సెల్ఫ్ ఇస్తాడు కాంట్రాస్ట్.
రఫ్ అండ్ టఫ్గా మీరు యూస్ చేసుకోవచ్చు, వాష్ చేయొచ్చు. సో మనకు ఐరన్ కూడా నీడ్ కాదు, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు అండి. రెగ్యులర్ వేర్కి బాగుంటుంది, ఆఫీసెస్కి వెళ్ళే వర్కింగ్ ఉమెన్స్కి కూడా మంచి కలెక్షన్ అనమాట ఇందులో.
ఒకటి ఏంటంటే ఒకవేళ వాటర్ తడిసింది అనుకోండి సపోజ్, గాలి కారిపోతుంది, ఆ ఫ్యాబ్రిక్ ఆ విధంగా ఉంటుంది.
నైస్. అవును, ఇంకా ఇలా వర్షాకాలంలో అయితే బెటర్ అండి, శారీ ఆరిపోలేదన్న బా బాధ కూడా ఉండదు అనమాట.
బాధగా ఉంటుంది.
ఓకే,
అంత స్పెషలైజేషన్ అనమాట. కలర్ చూడు ఎంత కలర్ ఎంత డీసెంట్ ఉంటుంది, కలర్కి value అనమాట.
చాలా బాగుందండి.
Light tomato colour
Okay, nice. మరొక డిఫరెంట్ కాంబినేషన్.
బ్లౌజ్ వస్తుంది. కాంబినేషన్ న్యూ కాంబినేషన్ ఇది,
చాలా బాగుందండి. పిస్తా గ్రీన్లోనే డార్క్ షేడ్, చాలా బాగుంది.
డార్క్ షేడ్ వస్తుంది.
Next geometric style.
Sari మొత్తం కంటిన్యూ ఇలానే వస్తుంది.
ఓకే,
స్క్రూ డిజైన్ అంటారు దీన్ని.
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
న్యూ కాంబినేషన్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి ఇప్పుడు ఏదైతే మల్టీ కలర్ ఉందో అదే బ్లౌజ్ ఇస్తాడు మీకు.
ఓకే, అదే బ్లౌజ్ వస్తుంది. మరొకటి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అండి.
Maroon colour,
Okay,
light ivory colour
okay, మరొక బ్యూటిఫుల్ కలర్. నైస్.
సేమ్ అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇదే బ్లౌజ్ ఇస్తాడు మీకు.
బ్లౌజ్ ఇలా మిడిల్లో ఎలా ప్యాచ్ టైప్లో వచ్చిందో అదే బ్లౌజ్.
బ్లౌజ్ ఇది వస్తుంది, అదే బ్లౌజ్ వస్తుంది.
మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది blouse.
Nice. Next beautiful design అండి.
Different taste, new taste,
నైస్. అదే ప్యాటర్న్లో colour combination.
colour combination.
Okay,
ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ ఇలా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఆహా,
చాలా నైస్గా ఉందండి. ప్రతి డిజైన్ కూడా హైలైట్ అనమాట. ఇవి
మరొక డిఫరెంట్ కలర్.
సిల్క్ శారీస్లోనే మ్యాజిక్ అనమాట ఇది.
ఓకే, నైస్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఆహా, మంచి పింక్ కలర్ అండి. ఓకే,
ఎలిఫెంట్ గ్రే అండి ఇది.
బ్లాక్ కాదు, ఎలిఫెంట్ గ్రేలో వస్తుంది.
శారీ వచ్చేసరికి ఏంటంటే కంటిన్యూ ఇలా వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
ఇది పళ్ళు పాటు.
నైస్.
పళ్ళు కూడా జస్ట్ అలా క్రాస్ తీస్తారనమాట. లేదంటే మార్నింగ్ కింద బార్డర్ వస్తేనే మీకు ఇలా వస్తుంది. ఇలా ఫ్లవర్ అనుకోండి, వీటికి బార్డర్ రాదు కాబట్టి పళ్ళు పాటు రాదనమాట.
Okay okay, nice. ఈ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
బ్లౌజ్ కూడా సేమ్ ఏదైతే ప్రింట్ ఉందో అదే బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే,
ఇది చూడండి ఎంత నైస్గా ఉందో ప్రింట్.
అసలు ఈ కలర్ బాగుంది, ఇది బాగాలేదు అనేదానికి లేదండి. సార్ చెప్తారు కదా, నచ్చంది ఏదో అది చెప్పండి అని, అట్లా ఉన్నాయండి ఈ డిజైన్స్ అయితే మాత్రం అంతా బాగున్నాయి అన్నమాట. నిజంగా ఈ వీడియోలో మీకు నచ్చని శారీ ఏది ఉందో అది తీసుకోండి, అదే ఎట్లా ఉందంటే మిగిలినవి ఎలా ఉంటాయి అనేది మీకే అర్థమవుతుంది. సో కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంది. కస్టమైజేషన్ పర్పస్కి అయినా శారీ పర్పస్కి అయినా కూడా హ్యాపీగా మీరు లాంగ్ లైఫ్ అనమాట, ఎక్కువ కాలం మీరు యూస్ చేసుకోవచ్చు. That price కూడా చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అండి, ఓన్లీ వచ్చేసరికి ఎయిట్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఓకే, మరొక డిఫరెంట్ శారీ.
ఇదే బ్లౌజ్ ఇస్తే సేమ్ ఇదే ప్రింట్ బ్లౌజ్ ఇస్తాడు మీకు.
ఆహాహా, ఓకే, మంచి మెరూన్ కలర్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసరికి
ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, టూ డీ కాన్సెప్ట్ లాగా డబుల్ షేడెడ్ అయితే వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ ఆల్ ఓవర్ వచ్చేసాయండి. ఇవి పెద్ద పెద్ద ఫ్లవర్స్తో అండ్ షాడో ఫ్లవర్స్ టైప్లో అనమాట. ఓకే, గ్రే కలర్లోని
డార్క్ ఎలిఫెంట్ గ్రే వస్తుంది.
డార్క్. ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్
ఓకే, నైస్. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ అండి.
పీచ్ colour వస్తుంది
ఫ్లవర్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎన్ని రకాల పూలు ఉన్నాయా అని డౌట్ రావాలన్నమాట, అన్ని పూలు ఉన్నాయండి వీటిల్లో అయితే మాత్రం.
బ్లౌజ్. సిల్వర్ గ్రే అనేది
ఓకే,
బ్లౌజ్ వస్తే స్మాల్ ఫ్లవర్ వస్తుంది.
నైస్ నైస్.
ఇప్పుడు గ్రేలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అనమాట.
డిఫరెంట్గా ఈ గ్రే కూడా చాలా బాగుంది. వితౌట్ బోర్డర్ లైక్ చేసే వాళ్ళకి అట్లా సింపుల్గా ఉంటాయి. And semi party wear saris అండి. ఆఫీస్ వేర్కి అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా మీరు డైలీ వేర్ పర్పస్కి అయితే ఏంటంటే ఎక్కువ కాలం అనమాట, ఎక్కువ సంవత్సరాలు అనొచ్చు. అట్లా కూడా మీరు యూజ్ చేయొచ్చు. శారీ బోర్ కొట్టేసి మీరు పక్కన పెడితే తప్ప ఇక ఇందులో కలర్ పోవడానికి, శారీ పాడేయడానికి ఎప్పుడు కట్టుకున్నా కొత్త చీరలాగే ఉంటుందండి. అలా ఉన్నాయి కలర్స్ కూడా. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్, సీక్వెన్స్ లైన్స్ టైప్లో ఇలా క్రాస్ డిజైన్ వచ్చిందండి. ఓకే,
మరొక కలర్
మరొక కలర్ అండి గ్రేలో.
గ్రే కలర్,
Okay,
black
black colour, nice, డిఫరెంట్గా.
blouse కూడా ఇట్లాంటి డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఓకే
నేవీ బ్లూ
ఓకే ఎక్సలెంట్ అండి. మరికొన్ని శారీస్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. మీరైతే వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఇవి కూడా మనకు బేలా శారీస్ వస్తాయి అన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తారండి. అండ్ ఇంకా మీకు చెప్పాలంటే షాప్ని విజిట్ చేయండి, హ్యాపీగా మీరు ఫీల్ చేసి తీసుకోవచ్చండి. కాన్ఫిడెంట్గా చెప్తాను, ఒక శారీ కోసం వస్తే మీరు పది చీరలు పట్టుకుపోతారనమాట. అంత బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. కస్టమైజేషన్కి అంటే బొటిక్స్ వాళ్ళు కూడా ఇలాంటి డిజైన్స్ తీసుకొని మీరు కస్టమైజేషన్ కూడా చేయొచ్చు, చాలా బాగుంటాయండి. సో అడ్రస్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వీరికి వచ్చిన ఉన్నటువంటి వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. స్క్రీన్ మీద కూడా మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది. W W dot Bapanapalli sarees dot com అని చెప్పేసి మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా మీరు అక్కడ నుండి కూడా డైరెక్ట్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వస్తుంది, ఇది కాంట్రాస్ట్ అనమాట.
ఓకే
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తుంది.
ఓకే మరొక డిఫరెంట్ డిజైన్, నైస్.
బ్లౌజ్ కూడా స్మాల్ డిజైన్ ఇస్తాడు సేమ్.
ఓకే, ఇది క్రాస్గా వచ్చింది డిజైన్, లైక్ డోలా శారీ లాగా అనిపిస్తుంది చూస్తే,
చూడ్డానికి అలా వస్తుంది, చూడ్డానికి ఉంటుంది, ఫీల్ మారుతుంది
ఫీల్ మారిపోతుంది. ఆరెంజ్ కలర్ వేవ్స్ డిజైన్ అండి. మరి కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా బెలాలో వస్తుంది.
సేమ్.
చాలా బాగుంది అసలు మీకు బోర్డర్ కూడా.
కింద కూడా సీక్వెన్స్లో వస్తుంది, సీక్వెన్స్లో వస్తుంది.
ఓకే, అందుకే సెమీ పార్టీ వేర్ శారీస్ అన్నాను. చాలా బాగున్నాయండి ఈ శారీస్.
ఇప్పుడు చూపించేది ఇది ఇటాలియన్ క్రేప్ అండి.
that price కూడా తక్కువ కాస్ట్. Italian crepe.
Italian మీకు మామూలుగా వచ్చే క్రేప్ ఇది చాలా వ్యత్యాసం ఉంటుంది.
Okay
ఇటాలియన్ ఇది ఫీల్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, వెయిట్లెస్ వస్తుంది, ఫుల్ వెయిట్లెస్ fabric.
ఓకే okay
ఇవి కూడా డిజైనర్స్, ఒక్కొక్కసారి ఒకటే వస్తుంది.
okay
fashion designs. Blouse కూడా సేమ్ ఇట్లానే కొన్ని సెల్ఫ్ ఇస్తాడు, కొన్ని కాంట్రాస్ట్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఇది మల్టీ కలర్ వచ్చింది బ్లౌజ్ ఇది డిజైన్.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి ఇవి సింగిల్ కలర్ సెల్ఫ్ ప్రింట్.
ఓకే
ఇట్లా ఇటాలియన్ వస్తుంది. ఇది వచ్చి సేమ్ ప్రైస్ వస్తుంది ఎయిట్ Double nine.
nice. ఆహాహా
ఇప్పుడు మీరు కొనాలి రెండు వేలు పెట్టి కొనుక్కోవాలి. శారీ ఫుల్ వెయిట్లెస్, ఇది కూడా వెయిట్ ఉండదు, ఫాలింగ్ మెటీరియల్ ఇది కూడా.
అండ్ మరొక బాల్స్ డిజైన్లోనే మరొక కలర్ కాంబినేషన్ అన్నమాట.
శారీ మొత్తం కంటిన్యూ ఇలా వచ్చేస్తుంది.
Peach colour. ఓకే,
సింపుల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
నైస్.
బ్లౌజ్ ఇందులో పిస్తా గ్రీన్,
ఓకే.
పీచ్ కలర్, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ ఇలా వస్తుంది.
Okay.
Original Italian crepe, pure crepe ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ప్యూర్ క్రేప్ వస్తే ఈరోజు ఫైవ్ థౌసండ్ ఉంది, ఐదు వేల రూపాయలు నడుస్తుంది.
Okay.
దాన్ని బీట్ చేస్తుంది అనమాట, ఫీల్ అలా ఉంటుంది.
ఓకే, డిజైన్ కూడా చాలా బాగుందండి. నైస్, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. మరొక beautiful and rare colour.
దీనిలో కలర్స్ కూడా different Colours అనమాట. ఇవన్నీ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
కలర్స్ కూడా నిజంగా చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
చాలా రేర్ కలర్స్. సపోజ్ ఇది శారీ ఉంది, ఇది పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇది పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది,
ఓకే,
శారీలో వచ్చేస్తుంది. డిజైన్స్ ఏంటంటే వెరైటీగా ఉంటాయి.
ఎక్సలెంట్ అండి. అసలు ఈ డిజైన్ బాగుంది, ఇది బాగాలేదు అనే దానికి అస్సలు లేదు.
మా
ప్రతి డిజైన్ కూడా హైలైట్గా ఉన్నటువంటి డిజైన్స్ అయితే వచ్చాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నైస్, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. మరొక pastel colour combination. Okay, and మరొక beautiful colour combination, geometric style అండి. ఇప్పటివరకు ఏంటంటే అన్ని ఫ్లవర్స్ చూసాం కదా, ఇప్పుడు అన్ని కూడా ఇవే వస్తున్నాయి మనకు. నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే, ఇది కూడా బేలాలోనే మనకు జార్జెట్, సారీ ఇది Italian crepe.
బేలా బేలా అండి, బేలానే Italian, Italian crepe.
Okay okay.
Actual pure Kashmir silk cost same rates eight double nine.
So cost కూడా సేమా? Cost same cost. Okay
మీకు ప్యూర్ ఒరిజినల్ కాశ్మీర్ సిల్క్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది టేస్ట్.
ఓకే. మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
జామెట్రిక్ స్టైల్ వస్తుంది కూడా.
ఓకే, నైస్.
ఇది పళ్ళు పాటు వస్తుంది, శారీ ఇలా సింపుల్గా ఉంటుంది.
ఆహాహా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలానే జామెట్రిక్ స్టైల్లో బ్లౌజ్ ఇస్తాడు. ఇది డిఫరెంట్ టేస్ట్ అన్నమాట.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే క్లాసికల్ టేస్ట్. ఇది బ్లౌజ్.
ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. ఓకే, చాలా బాగా వచ్చింది.
మీకు ఈ మధ్యకాలంలో ఇటాలియన్ అనేది చాలా రేర్ దొరకదు, చాలా రేరుగా ఉంటుంది ఐటమ్.
ఓకే, మరొక ఫ్లవర్స్ పార్ట్.
లావుగా ఉన్న వాళ్ళు కూడా సన్నగా కనబడతారు మేడం. దీంట్లో స్పెషల్ ఏంటంటే లావుగా ఉన్న వాళ్ళు అడ్వాంటేజ్ సన్నగా కనబడతారు, స్లిమ్గా కనబడతారు.
అదొక అడ్వాంటేజ్ అండి నిజంగా. లావుగా ఉన్న వాళ్ళు చక్కగా స్లిమ్గా కనిపిస్తారు అనమాట. స్లిమ్గా ఉన్న వాళ్ళు స్లిమ్గానే ఉంటారు, లావుగా ఏమో కనిపించరు. సో అలా శారీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చాయండి. అసలు రీజనబుల్ కాస్ట్ అని చెప్తా నేనైతే మాత్రం.
అండ్ ప్రీవియస్గా కూడా మనం చేసామండి, బేలాలో చేసాము. అండ్ అలాగే విశాల్ విశాల్ బ్రాండ్, లక్ష్మీపతి, విపుల్, ఇట్లా మనం బ్రాండెడ్ శారీస్ అనేది చేసాము.
విశాలో చేసాం
ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళందరికీ కూడా తెలుసు, యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి క్వాలిటీ ఏంటనేది తెలుసు అండి. సో వాళ్ళందరికీ కూడా. సో మీరైతే తీసుకున్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ అనేది కంపల్సరీ కామెంట్ సెక్షన్లో ఇవ్వండి, ఎందుకంటే కొత్తగా తీసుకునే వారికి హెల్ప్ అవుతుందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి. నైస్. ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది, ఎక్సలెంట్ అండి. ఓకే, అండ్ మరొక beautiful colour, like grape colour type,
చూడండి. ఇది కలర్ చూడండి,
చాలా బాగుందండి.
కలరే డిఫరెంట్ కలర్ అన్నమాట, కాంబినేషన్
నిజం, ఇది బాగుంది ఇది బాగాలేదు అనేదానికి అసలు ఒక్క శారీ కూడా నాకు కనపడలేదండి ఇంతవరకు. ప్రతిదీ బ్యూటిఫుల్ అనే చెప్తున్నాను, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అనేది. ఇది గ్రే కలర్ వస్తుంది. ఓకే, ఇది చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి, లీవ్సే బట్ డిఫరెంట్గా, bubble style, like cotton ఫ్రూ flowers ఉంటాయి కదా సార్, పత్తి కాయలే ఇది అంటారు, అట్లా ఆ స్టైల్ అండి, బాగుంది, నైస్.
బబుల్ స్టైల్లో ఉంటుంది చూడండి. అవునండి, అవును, ఆ స్టైల్ ఉంటుంది చూడండి, ప్రింట్ అలా ఉంటుంది.
అండ్ మరొక design. Okay, nice flower pattern, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అండ్ షాడో ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఓకే, బ్లౌజ్ మరొక డిఫరెంట్ కాన్సెప్ట్.
ఇక ఇలా వచ్చిన డిజైన్స్ కస్టమైజ్ చేసుకోవచ్చు.
అవును,
ఇదేంటే ఒక పాటికి ఈ డిజైన్ చేయొచ్చు, హ్యాండ్స్ కానీ చేసుకోవచ్చు అనమాట.
లేదు హ్యాండ్స్కి అలా చేసుకొని, ఇది కూడా చాలా బాగుంది.
ఇలా వస్తుంది, బార్డర్లో వస్తుంది.
బోర్డర్ ఇలా అన్నమాట, బాల్స్ డిజైన్తో బాగుందండి. ప్రతిసారి ఎక్సలెంట్ అన్నమాట. భలే భలే colours combinations and flowers designs కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మరొక బ్యూటిఫుల్ సారీ, ఓన్లీ మనకు ఎయిట్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. గోల్డెన్ ఎల్లో టైప్ వచ్చిందండి. ఓకే, వైట్,
ఇటాలియన్లో వైట్ చాలా రేర్ అనేది, వైట్ బ్లాక్ సామాన్య దొరకవు.
Okay,
Grey colour
nice, ఎంత బాగుందో అసలు, super.
All over test వస్తుంది.
ఓకే
బ్లౌజ్ సెల్ఫ్ ఇస్తాడు.
ఓకే,
సేమ్ అదే కాన్సెప్ట్లో డిజైన్ మారుతుంది. Peach colour
peach colour, different flowers, nice.
ఇలా వస్తుంది, బార్డర్ స్టైల్ వస్తుంది.
ఓకే,
ఇలా వస్తుంది.
మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
కలర్ వైట్ కాదు ఇది, లైట్ పేల్ కలర్, పిస్తా గ్రీన్లో పేల్ కలర్.
ఆహాహా. ఇది పిస్తా గ్రీన్.
ఇది పిస్తా గ్రీన్.
కాంబినేషన్ అద్దరిపోయే కాంబినేషన్స్ అండి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి బేలా సారీస్లో ఏదైనా కూడా ఓన్లీ మనకు ఎయిట్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Thank you so much for.